గంజాయి డ్రగ్స్ సమస్య రాష్ట్రంలో యువతను పట్టి పీడిస్తుందని AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ, జంగాల చైతన్య ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తపేటలో మల్లెలింగ భవన్లో గురువారం వారు మాట్లాడారు. మాదక ద్రవ్యాల సరఫరాను సత్వరమే అరికట్టాలని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా పెంచలయ్య హత్యలో అధికార పార్టీ నాయకుల హస్తం ఉందని ఆరోపించారు. మాదక ద్రవ్యాల నియంత్రణలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. ప్రభుత్వం గంజాయి నియంత్రణ చేయని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్రంలో ప్రధానంగా రెండు సమస్యలు యువతి యువకుల్ని వేధిస్తూ ఉన్నాయి. అందులో ప్రధానంగా గంజాయి. ఈ గంజాయి సమస్య ఎలా ఉందంటే, గంజాయి మీద ప్రశ్నిస్తున్న పెంచలయ్య అనే సిపిఎం నాయకుడు నెల్లూరులో దారుణంగా తన పిల్లల ఎదుటే పరిగెత్తించి దారుణంగా హత్య గావించబడ్డారు. దీని వెనకాల ప్రధానంగా అధికారంలో ఉన్న నాయకులు, అధికారులు కూడా దీంట్లో హస్తం ఉందని ఖచ్చితంగా చెప్పవలసిందే. ఎందుకంటే ఎక్కడో అడవిలో ఉన్న అన్నల్ని పట్టుకొని వస్తున్న ప్రభుత్వాలు ఏదైతే గంజాయి ఎవరు సాగు చేస్తూ ఉన్నారు, ఎవరు అమ్మకాలు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ పట్టుకోలేకపోతున్నారంటే మీదే ప్రభుత్వ వైఫల్యం అని ఏ వైపుగా మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా పెంచలే హత్య వెనకాల ప్రభుత్వం కూడా స్పందించాల్సిన రీతిలో స్పందించలేదు. అదేవిధంగా ఈ పెంచలయ్యన మృతికి కారణమైన నిందితులు అధికార పార్టీలో ఉన్నాయని న్యూస్ కూడా వస్తూ ఉన్నది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఏదైతే మావోయిస్టుల అడవుల్లో ఉంటే వాళ్ళని పట్టుకొని వచ్చి మీరు చేస్తూ ఉన్నారో, ఈ యొక్క గంజాయి మీద ఎందుకు మీరు అంటే ఇక్కడ ఏదో కేజీ 2 కేజీలు పెట్టుకోవడము, ప్రెస్ మీట్లు పెట్టడము సరిపోయిందని కాదు. దీన్ని ఎవరు సరఫరా చేస్తూ ఉన్నారు, దీని వెనకాల ఎవరున్నారు, ఇది ఎక్కడ పండుతూ ఉన్నది అనేది అధికారులకు తెలుసు. అయినా సరే అధికారులు స్పందించకుండా, ప్రభుత్వం స్పందించకుండా చేస్తూ ఉన్నది. గతంలో పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేశారు, మేము అధికారంలోకి వస్తే 2 రోజుల్లో పోలీసులకు అధికారం ఇస్తే చాలు ఈ గంజాయిని మట్టు పెడతామన్న పవన్ కళ్యాణ్ గారు, మరి మీరు మా అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం దాటింది, మరి ఎక్కడ గంజాయిని మట్టు పెట్టారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. రాష్ట్రంలో అత్యాచారాలు జరిగినా, హత్యలు జరిగినా దాదాపు దాని వెనకాల ప్రధాన హస్తము గంజాయి ముఠా హస్తమే ఉంటా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వంగలపూడి అనిత గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము, మీరు దీని మీద ఏం చర్యలు తీసుకున్నారు, పెంచలే మృతి వెనకాల ఉన్న వారిని మీరు ఏం చర్యలు తీసుకున్నారని అడుగుతూ ఉన్నాము. మరోవైపు చూస్తూ ఉంటే రెండో సమస్య నిరుద్యోగ సమస్య. అధికారంలో రానప్పుడు నారా లోకేష్ గారు తన ఉద్యోగం భర్తీ చేయడానికి ఏదైతే యువగళం పాదయాత్ర చేశాడో తన ఉద్యోగాన్ని భర్తీ చేసుకున్నాడు. ముఖ్యమంత్రి తనయుడుగా తను ఒక విధంగా తనే షాడో ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు లోకేష్ గారు. ఆనాడు మీరు ఏం హామీ ఇచ్చారు? మేము అధికారంలో రాగానే జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, లేకపోతే నా చొక్కా క్యాలెండర్ పెట్టుకోమన్న లోకేష్ గారు మీరు ఎక్కడున్నారు? జాబ్ క్యాలెండర్ అడుగుతూ ఉంటే మీరు మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వాలంటే సరైన యువత యువకులు దానికి సంబంధించిన చదువు లేదని మీరు చెప్తా ఉన్నారు. అంటే 2,35,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా మీరు ఒకవైపు ఈ కారణాలు చెప్తా ఉన్నారు, మరోవైపు విశాఖలో మేము గూగుల్ తెచ్చామని చెప్తా ఉన్నారు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మీరు తెచ్చిన వాటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉంటారు. మేము అడిగిన 2,35,000కు మాత్రం ఉద్యోగాలు ఇవ్వమని చెప్తా ఉంటారు. ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరంన్నర కాలం గడుస్తూ ఉన్నది, ఎక్కడ నిరుద్యోగ భృతి ఇచ్చారని అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా వాలంటీర్లు 5,000 కాదమ్మా 10,000 ఇస్తామని చెప్పిన సీనియర్ ముఖ్యమంత్రి, దేశంలో నేనే సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఉన్న 2,60,000 ప్రభుత్వ వాలంటీర్ ఉద్యోగాలను కూడా తీసివేశారు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాము, ఏదైతే గంజాయి సమస్య మీద అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద కనుక మీరు కనుక పట్టించుకోకపోతే భవిష్యత్తులో చలో విజయవాడకు కూడా పిలుపు ఇవ్వబోతా ఉన్నామని అఖిల భారత యువజన సమాఖ్యగా హెచ్చరిస్తా ఉన్నాము.
అనేక వాగ్దానాలు చేసి అధికారంలో రావటం జరిగింది. మెయిన్ వాగ్దానం నిరుద్యోగ భృతిస్తాం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మత్తు పదార్థాలకి ఎగనెస్ట్గా మా కూటమి ప్రభుత్వం ఉంటుంది, అప్పుడున్న ప్రభుత్వం మత్తు పానీయానికి ఎంకరేజ్ చేస్తుందని అధికారంలోకి వచ్చాక గంజాయి మహమ్మారి ఈ రాష్ట్రంలో వీరతాండం ఆడుతూ ఉన్న ప్రేక్షక పాత్ర పోషిస్తుందే కానీ దాని మీద ఒక స్పష్టమైన ఒక కమిటీ వేసి ఈ రాష్ట్రంకి గంజాయి ఎలా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది అన్నది తెలియలేనంత అసంతృప్తి స్థితిలో ప్రభుత్వం ఉందా అని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. చిన్న విషయం జరిగినా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. కేజీలు కేజీలు గంజాయి Guntur నగరంలో కానీ Guntur జిల్లాలో కానీ విచ్చలవిడిగా అమ్ముడు పోతూ ఉంటే పోలీస్ యంత్రాంగం కూడా ప్రేక్షక పాత్ర పోషించి అరాకొరా పట్టుకుంటుందే కానీ, తాగే వాళ్ళని పట్టుకుంటుందే కానీ అమ్మే వాళ్ళని పట్టుకొని ఇంతమందిని మేము పట్టుకున్నాం అన్నది ఎక్కడైనా ఉందా? చూపించారా? లేదు. మీకు కావాల్సిన మునుపులు ఎమ్మెల్యేలకి ఎంపీలకి చక్కగా ఇస్తూ ఉన్నారు. అలా జరిగే నెల్లూరు అలా జరిగింది. నెల్లూరులో జరిగిందంటే అతను ఒక నాయకుడు కాబట్టి అది బయటకు వచ్చింది. అలాగా సామాన్యులు ఎంతోమంది గంజాయి మహమ్మారి మీద ఉద్యమం చేస్తూ ఉంటే గంజాయి మత్తులో చాలామంది పీకలు కోయటం కానీ దాడులు చేయటం కానీ చాలా Guntur నగరంలో కానీ జిల్లా వ్యాప్తంగా కూడా జరిగినాయి. ఇంకొక విషయం తీసుకుంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో విచ్చలవిడిగా గంజాయి నడుస్తుందనేది ఆ పోలీస్ యంత్రాంగానికి తెలీదా? మంగళగిరిలో కూడా విచ్చలవిడిగా గంజాయి నడుస్తూ ఉంది. అక్కడున్న మినిస్టర్ గారు మరి అన్ని మాటలు చెప్తారే కానీ ఒక ఊసర విల్లిలాగా ఎలక్షన్ ముందు ఒక ఊసర విల్లి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక ఊసర విల్లి. ఆ ఊసర విల్లి మాటలు పక్కన పెట్టి ఏదైతే మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మేము అఖిల భారతీయ జన సమాఖ్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక మన ఊసర వెళ్ళి ఉన్నాడు, కూసేపు చెగోవేరా అంటాడు, కూసేపు ఏమో మాకు దేవుడు నరేంద్ర మోడీ అంటాడు. ఆయన స్పష్టత లేని వ్యక్తి అని రాష్ట్రంలో ఉన్న వర్గాలు అన్ని వర్గాల ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. బాబు, నువ్వేమైతే చెప్పావో అవన్నీ నువ్వు కనుక అమలు చేయకపోతే నిన్ను రాజకీయ నాయకుల్లా చూడరు. సినిమాలలో నువ్వు ఫైటింగ్ ఎలా అయితే చేస్తావో ఆ ఫైట్ మాస్టర్ లాగే ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా చూస్తూ ఉంటారు. తక్షణమే మీరు అంతకుముందు చెప్పారు, గంజాయి నేను రాంగ మా కూటమి ప్రభుత్వం రాగానే దాని మీద నేనే పెద్ద ఉక్కుపాదం మోపుతా అన్నావు. ఎక్కడికి వెళ్ళావు? ఏం చేస్తున్నావు? ఏమైపోయావు? ఆడకెళ్తావు, నాలుగు చెట్లు పీకుతావు, నాలుగు మొక్కలు పెడతావు. నీకు ఓట్లేసింది ఎవరు? నీ పక్కన తిరిగేది ఎవరు? నీకు ఓట్లేసి గెలిపించింది యువతేగా. ఆ యువతకు నువ్వేం న్యాయం చేసావు? నీ పక్కన నిలబడ్డకు నువ్వేం చేసావు? ఈ గంజాయి మొత్తం అరికడతానని చెప్పావుగా, ఏం చేస్తా ఉన్నావు? నీకు నువ్వు ఆత్మశుద్ధి చేసుకో పవన్ కళ్యాణ్ గారు. మీరు చెప్పింది ఒకటి, చేసేది ఒకటిలా కాకుండా మీకు మీరు ఆత్మశుద్ధి చేసుకుని ఎలక్షన్ల ముందు మనం ఏం వాగ్దానం ఇచ్చాం, ఇప్పుడు ఏం చేసాం అన్నది మీరు ఆత్మశుద్ధి చేసుకోకపోతే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా చాలా చైతన్యపరులు, మీకు గట్టిగా బుద్ధి చెబుతారని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.